హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోని ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం ఈ శీర్షికన ఆనాటి కథ రచయిత వట్టికోట ఆళ్వారుస్వామి రచించినటువంటి ఆలు కూలి అనేటువంటిది ఆనాటి కథ అయినా కూడా నేటికి సమకాలీనత ఉంది అనే ఉద్దేశం చొప్పున ఈ కథను మీ కానమోకు కథావచనం శ్రోతలకు వినిపిస్తాను. ఇక వినండి. ఆలు కూలి. ఇక వినండి. ఫ్యూడల్ నిరంకుశ పాలన నుంచి విముక్తి కోసం తెలంగాణ పడిన వేదనను, యాతనను నేపథ్యంగా తీసుకొని ప్రజల మనిషి, గంగు అన్న రెండు అద్భుతమైన నవలలు రాసిన రచయిత వట్టికోట ఆళ్వారుస్వామి గారు. వారు పంతొమ్మిది వందల పదిహేనులో జన్మించి పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు జీవించారు. తెలంగాణ గోర్కీగా చెప్పుకోవలసిన ఆళ్వారు స్వామికి సాహిత్య చరిత్రలో రావలసినంత గుర్తింపు రానేలేదు. ఆయన రచనల మీద జరగవలసినంత పరిశీలన, పరిశోధన జరగనే లేదు. జైలు లోపల అనే దాని పేరుతో ఆయన ప్రచురించిన జైలు కథలు అక్కడక్కడ పత్రికల్లో ప్రచురితమై పుస్తక రూపం తీసుకొని పదిహేను పైగా కథలు ఇప్పుడు పాఠకులకు అలభ్యం. ప్రజల మనిషి నవల అది కూడా పునర్ముద్రణ కోసం సుదీర్ఘకాలంగా వేచి ఉన్నది. రచయితగానే కాక ప్రచురణకర్తగా, సాహిత్య కార్యకర్తగా, కమ్యూనిస్టుగా ఆళ్వారు స్వామి వ్యక్తిత్వం తెలుగు పాఠకులకు మరింత విస్తృతంగా పరిచయం కావలసి ఉన్నది. భార్యాభర్తల మధ్య ఉండే ఆర్థిక సంబంధాన్ని ప్రతిభావంతంగా వ్యాఖ్యానించిన ఆలు కూలి అనేటువంటి ఈ కథ ఆళ్వారు స్వామిని కొత్తగా పరిచయం చేస్తుంది. ఆ కథని ఇప్పుడు మీరు వినండి. ఎంతైనా బస్తీ ఆడవాళ్ళు నమ్మడం కష్టం అంటూ రైస్ మిల్లుకు వెళ్లే సన్నాహం చేస్తూ చేతి కర్రను చేతబట్టాడు గోవిందరావు. భార్య పార్వతమ్మ ఒళ్ళు జలధరించింది. ఎంతమందికి ప్రేమలేఖలు రాసి తుదకున్నా మెడబడ్డావు? గోవిందరావు మోపిన ఈ నింద అబద్ధమని ఎట్లా ఒప్పించడం? పార్వతమ్మ తహతహ చెందింది.
పార్వతమ్మ పుట్టింటి నుండి వెంట తెచ్చుకున్న కొన్ని పుస్తకాలే గోవిందరావు కోతిగా ఎగరడానికి ప్రధాన కారణం. కోపంతో గోవిందరావు ఆ పుస్తకాలు తిరగవేస్తుండగా పైగా ఈ చీటీ ఒకటి దొరికింది. బాల్యం నుండి కలిసి చదివిన నిన్ను విడిచి ఒక పల్లెటూరుకు పోతున్నాను. తిరిగి నిన్ను ఎట్లా కలుసుకుంటానో. నీకు పల్లెటూరు సంబంధం మాత్రం కలగవద్దని దేవునికి వెయ్యి దండాలు పెడతా. నీ ప్రియ పార్వతి. ఆ చీకిపోయిన కాగితంపై ఉన్న ఆ వ్యాఖ్యలు విషపు కోరలతో బుసకొడుతూ పైకి వస్తున్న తాచుపాములన్నంత అదిరిపోయాడు గోవిందరావు. చీటీపై నలిగి చచ్చి ఉన్న పురుగును చూచి అది పార్వతమ్మ వలచి వెంట తెచ్చుకున్న ప్రియునిగా తలచి గాబరా పడ్డాడు. కొట్టాలన్నంత ఉగ్రతతో పార్వతమ్మ పైకి చేతి కర్ర లేపాడు. బస్తీ వాళ్ళను నమ్మకూడదు, సాహసించి ఏమైనా చేస్తారు, హృదయం హెచ్చరించింది. ఆ చీటీ వెనకనున్న ఆ రెండు ముక్కలు కూడా చూడండి. అది స్నేహితునికి కాదు రాసింది, స్నేహితురాలికి. పార్వతమ్మ సహింపరాని ఆవేదనను అణచిపెట్టి ప్రతివాదంగా ఏమీ చెయ్యలేని నిస్సహాయ ధ్వనితో అంటూ ఉండగా ఆ చీటీ వెనుక భాగం తానే చదవసాగింది. నీ తహతహ సహజం, కానీ దేశానికి ప్రాణభిక్ష పెట్టే గ్రామాలంటే నీకున్న భావాలతో నేను ఏకీభవించను. నీకు గల విద్యా సంస్కారం ద్వారా గ్రామీణుల జీవితమును ప్రకాశవంతం చెయ్యి. నీ ప్రియకాంతం. గోవిందరావు చీటీని అమాంతంగా లాక్కుని పట్టలేని ఉక్రోషాన్ని చెప్పులపై కేంద్రీకరించి మడిమలు బలంగా నేలకు గుద్దుతూ చస్తూ చస్తూ నాకొక శని నంటగట్టిపోయాడు. సచిన తండ్రిని సన్మానిస్తూ చీటీ జేబులో వేసుకొని రైస్ మిల్లుకు వడిగా వెళ్ళిపోయాడు. దారిలో నడుస్తూనే జేబులోని చీటీకై కుడి చేయి వేశాడు. పార్వతమ్మ తన ప్రియునితో సరస సల్లాపాలాడుతుంటే చూడలేక వెనకడుగేసినట్టు చీటీకి వేళ్ళు తగలగానే జేబులో ఉన్న చీటీకి ఏదో కాటు వేసినంత బాధతో చెయ్యిని బయటికి తీశాడు. అప్రయత్నంగా ఎడమ చెయ్యి జేబును బలంగా నలపసాగింది. జేబులోని బీడీలు అగ్గిపెట్టె ఫట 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 చప్పుడుతో పొడి పొడి అవుతుంటే తన ప్రాణశత్రువుల ఎముకలు నుసి అవుతున్నంత ఆనందం అనుభవించాడు గోవిందరావు. గోవిందరావు పెట్టిన చివాట్లను ఒక్కొక్కటి జ్ఞాపకం చేసుకుంటూ ఆ విధంగా ఆత్మాభిమానం, వ్యక్తిత్వం చంపుకొని కాలం గడపటానికి చేసిన నేరమేమిటో పార్వతమ్మకు వెంటనే అర్థం కాలేదు.
ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. తాను ఆడది కావడమే అందుకు కారణం అని తేల్చుకుంది. అయితే దీనికి విరుగుడు లేదా? చప్పుడు లేని ఆ ప్రశ్నపై తీవ్రంగా ఆలోచించసాగింది. గోవిందరావు పెట్టిన చివాట్లు తిరిగి చెవుల్లో గింగురుమనసాగాయి. గోవిందరావు దాంపత్య అనైక్యత నెరిగిన పక్కింటి పాపమ్మ వచ్చి, మగవారి అనుమానం చాలా చెడ్డది, ఏ విధంగానైనా ఆయన అనుమానం పోవడానికి ప్రయత్నం చెయ్యాలి అంటూ పరామర్శ ధోరణిలో పార్వతమ్మను పలకరించింది. ఏమిటి బానిసలుండబట్టే మగవాండ్లకు అంత తలబిరుసుతనం, మీ వంటి బానిసలుండబట్టే అన్నట్టు పాపమ్మ వైపు అసహ్యంగా చూసింది పార్వతమ్మ. బస్తీ అంటే గోవిందరావుకి ఎంత అవిశ్వాసమో పల్లెటూరంటే పార్వతమ్మకు అంత అసహ్యం కలిగింది. కానీ ఏం చేస్తుంది, కుడితిలోని ఇలుక వలె తల్లడిల్ల సాగింది. ఆడపిల్లను చిన్నప్పుడు ఎంత గారాబంగా పెంచినా పెద్దగానే పీడ వదిలించుకుందామనే తల్లిదండ్రుల ప్రవృత్తిపై పార్వతమ్మకు విస్మయం కలిగింది. నేటి సమాజంలో కన్నవాండ్లకే ఆడదంటే కనికరం లేనప్పుడు భర్తకెట్లా ఉంటుంది? అవ్యక్త ధ్వని వినిపించింది. దేబే ముఖంతో రైస్ మిల్లు నుండి రంగడు వచ్చి పార్వతమ్మ మంచం ముందట తలపట్టుకొని కూర్చున్నాడు. తన ప్రతిబింబమే రంగని రూపంలో వచ్చి తన దీనస్థితిని కండ్లారా చూడమంటుంది అన్నట్లున్న రంగడిని పార్వతమ్మ గంభీరంగా చూడసాగింది. రంగడి కంట్లో నుండి బొటబొటా నీళ్లు కారాయి. పార్వతమ్మ బావురుమని ఏడవసాగింది. రంగడు కూడా పెద్దగా ఏడ్చాడు. వెంటనే ప్రయత్నపూర్వకంగా ఏడుపును ఆపుకొని పిచ్చిదానిలా రంగడి వైపు చూడసాగింది. జంట ఏడుపు అకస్మాత్తుగా ఆగిపోవటంతో రంగడు పార్వతమ్మ వైపు వింతగా తల తిప్పి, ఛ, ఇంతట్లోనే మీ ఏడుపు ఆగిపోయిందా అన్నట్లు పార్వతమ్మను చూడసాగాడు. ఎందుకట్లా ఆడదానిలా ఏడుస్తున్నావు? పార్వతమ్మ ఆదరంగా అడిగింది రంగణ్ణి. పుట్టుక గుమ్మగాడినే కాని ఆడోళ్లకంటే నాకున్న గొప్ప ఏంటమ్మగారు అంటూ గద్గద స్వరంతో రంగడన్నాడు. ఏమిటి రంగడు, ఏం సంగతి? ఇష్టం లేని పెళ్ళాన్ని ఇంటి నుంచి గెంటేసినట్లు నన్ను మిల్లులోంచి వెళ్ళగొట్టిండు అయ్యగారు.
గోవిందరావు రంగడిని వెళ్ళగొట్టినట్లు తనను కూడా వెళ్ళగొడతాడేమో అని పార్వతమ్మ బెదిరిపోయింది. అయితే కోపం వస్తే అయ్యగారు నన్ను కూడా వెళ్ళగొడతాడంటావా? ఆవేదంతో పార్వతమ్మ అడిగింది. ఆస్తికి అధికారానికి అవకాశం ఉంటే ఏదైనా చేస్తారు. మీకు చెప్పానో లేదో, నేను కొన్నాళ్ళు పట్నం బట్టల మిల్లులో పనిచేసేవాడిని. మా కూలోళ్ల సభలో మా సంఘం పెద్ద ఏమన్నాడంటే, అధికారమున్నోడికి ఆలన్నా కూలన్నా ఒకటే అని రంగడు అన్నాడు. పార్వతమ్మ గంభీరంగా ఆలోచిస్తూనే, ఇంతకు నువ్వు చేసిన తప్పేంటి రంగడు? పరధ్యానంలో పార్వతమ్మ అడిగింది. మా సంఘం పెద్దంటినే ఆయన పట్నం నుంచి ఉత్తరం రాసిండు. అయ్యగారు దాన్ని ఇప్పి చూసుకుని కుప్పిగంతులేసిండు. అంతే. దీంట్లో నాదేం తప్పు చెప్పండి? కూలోళ్ల మంచికే రాసుంటాడు ఆ పెద్ద మనిషి. అదే అయ్యగారి ఆగ్రహానికి కారణమై ఉండొచ్చు. ఒకడి మంచి ఇంకొకడి అసూయకు కారణంగా పరిణమించడం అన్యాయం. పార్వతమ్మ తూచినట్లు పదాలను పలికింది. అమ్మగారు, తెలియకడుగుతా, మేమంటే కూలి చేసుకొని బతికేటోళ్ళం. మాకు యజమానులకు పనిచేసేంత సేపే సంబంధం. మేమేది కావాలన్నా వాళ్ళ లాభాలు తగ్గుతాయని భయం అనుకుందాం. మాదేంది కానీ ఒక సంగతి అడుగుతా, మీరు తెలిసినోరు, చేసుకున్న పెళ్ళామైనా తోబుట్టు ఆడదైనా కనిపెంచిన తల్లైనా మగోడి కింద పనికిరాదు. ఎంత పక్కల్లో రెక్కల్లో కాళ్లల్లో వేళ్లల్లో మెలిగినా జిట్టెడు మొగోడి గుట్టంతా ఆడదాని గోటి కింద కట్టేస్తాడు. దీన్నేమనాలే? రంగడు ప్రశ్నించాడు. పట్నంలో ఎన్నాళ్ళున్నావు రంగడు? పార్వతమ్మ గంభీరంగా అడిగింది. ఉండడానికి ముగుస్తున్న కొత్త గిర్నీ రంగడంటే లష్కరంతా తెలుసు, రంగడు ఉత్సాహంతో అన్నాడు. వేల మంది కూలీల్లో నిటారుగా నిలబడి జయ జయ నినాదాలు కొట్టడం, జెండా పట్టుకొని ఊరేగింపులో ముందు నడవటం, జెండా లాక్కొని వచ్చిన పోలీసు వాణ్ణి అదిలిస్తే అంత దూరాన పడిపోవటం, అంతా హేళనగా నవ్వుతుంటే గర్వంతో ముందుకు నడవటం అన్ని క్షణం ఆ పాటలో రంగడి కండ్ల ముందు ప్రత్యక్షమైనాయి. మీరేమనుకోకపోతే ఓ సంగతి అడుగుతా. మీరు బాగా చదువుకున్నారని విన్నా. మీరు చదువుకున్నప్పుడు నాటకాలు నాట్యాలు చేసిండ్రా? ఎందుకంటే మా కూలీ సంఘం పెద్ద ఓసారి ఓ పెద్ద బడికి తీసుకుపోతే ఆడోళ్ళు ఆడిన నాటకం, ఆ నాట్యం చూసిన రంగడు ముసిముసిగా నవ్వుతూ అడిగాడు. పార్వతమ్మ తను చదువుకున్న రోజుల జీవితాన్ని తలుచుకుంది. నాటకంలో మొదటి బహుమతి పొందిన బంగారు పతకాన్ని చూసుకొని నాడు ఎంత మురిసిపోయిందో నేడు ఆ సంగతి జ్ఞప్తికి రాగానే అంత కలవరపడ్డది. ఆ సంగతి గోవిందరావుకి ఇంకా తెలియలేదు. ఆ విషయం అతని దృష్టికి రాకుండా దాస్తూ వస్తూ ఉంది. నేను నాటకాలు వేశాను, నాకు మొదటి బహుమానం దొరికింది, బంగారు పతకం అని అన్నది పార్వతమ్మ. ఆ రోజుల్లోనే మా కూలీ సంఘంలో నేను ఎక్కువ మందిని చేర్పిస్తే ఐదు మూలల బెళ్ళొకటి నాకు ఇచ్చారు మా సంఘం వాళ్ళు. అది ఎక్కడ పోయిందో రంగడు విచారంగా అన్నాడు. మనం పట్నం ఎప్పుడు పోదాం రంగడు? అప్రయత్నంగా పార్వతమ్మ నోటి నుండి వాక్యం వెళ్ళింది. పోదామంటారా? రంగడు పార్వతమ్మ వైపు మెడ తిప్పి ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు. అవును రంగడు, అధికారమున్న ఈ మగవాండ్లకు ఆలన్నా ఒకటే, కూలన్నా ఒకటే. పార్వతమ్మ వెంటనే అన్నది. ఎప్పుడు వచ్చాడో ఏమో. తలుపు చాటున నిలుచుండి సంభాషణ వింటున్న గోవిందరావు వడిగా ముందుకు వచ్చి చేతి కర్రతో బలంగా ఇద్దరినీ కొట్టసాగాడు. పార్వతమ్మ పైన పడే దెబ్బలు తప్పించుట్లో ఎక్కువ దెబ్బలు రంగడే తిన్నాడు. ఈ అలజడికి చుట్టుపక్కల జనం కూడారు. జనం కూడటంతో గోవిందరావు అభిమానపడి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. రంగని రక్షణలో నిల్చుండి కుమిలి కుమిలి ఏడుస్తున్న పార్వతమ్మను చూచి వచ్చిన జనం విస్తుపోయి ముక్కు మీద వేలు వేసుకుని వెళ్ళిపోయారు. అందుకే మరి ఆయనకు అనుమానం అని ఒక స్త్రీ గొణిగింది. ఇదండి ఆలు కూలి అనే ఆనాటి కథ. రచయిత వట్టికోట ఆళ్వారుస్వామి. ఆనాటి కథను మీ కానమోకు కథావచనం, మోహనవచనం సమకాలీన కథా సందేశంగా నేడు వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.